నఖాంకూరస్మేరద్యుతివితతిగఙ్గాంభసి సుఖం కృతస్నానం ఙ్ఞానామృతమమలమాస్వాద్య నియతం ఉదञ్చన్మञ్జీరస్ఫురణమణిదీపే మమ మనో మనోఙ్ఞే కామాక్ష్యాశ్చరణమణిహర్మ్యే విహరతాం.
నఖాంకూరస్మేరద్యుతివితతిగంగాంభసి సుఖం కృతస్నానం ఙ్ఞానామృతమమలమాస్వాద్య నియతం ఉదంచన్మంజీరస్ఫురణమణిదీపే మమ మనో మనోజ్ఞే కామాక్ష్యాశ్చరణమణిహర్మ్యే విహరతాం. మెటీరియల్, ఇంటలెక్చువల్, స్పిరిచువల్, లౌకికం, అలౌకికం, తాత్వికం. కనిపిస్తున్న దానిని పట్టుకుని ఒక చిన్న పిల్లవాడు ఏ విధంగా అమ్మవారి చరణాలను, చరణ నూపురములను ఎలా ధ్యానిస్తాడో, ఎలా దాని గురించి ఆలోచిస్తాడో దానిని మామూలుగా కవిత్వంలో చెప్పి ఆ తరువాత తాత్వికపరమైన జ్ఞానాన్ని అందులో నింపాడు. మామూలుగా చూస్తే గోళ్లకాంతుల సమూహమనడి గంగానది యందు స్నానమునరించి జ్ఞానామృతము ఆస్వాదించి నియమము కలిగిన నా మనస్సు అందెలలోని మణులు దీపములుగా గల అమ్మవారి చరణమును మేడయందు విహరించుగాక. బాగుంది. అమ్మవారు చింతామణి గృహంలో ఉంటుంది ఆవిడ. ఆ చింతామణి గృహం ఏమిటి? శ్రీచక్రం అంటాడు. అమ్మవారు ఆత్మరూపిణి కావున ఆత్మకు నివాసమైన సాధకుని శరీరం కూడా శ్రీచక్రమే. అష్టాచక్ర నవద్వార దేవానాంపూర్ అయోధ్య అంటాడు ఋగ్వేదంలో. శ్రీరామచంద్రమూర్తి లోపలుంటాడు ఆత్మారాముడు. ఆ శరీర నిర్మాణం ఎలా ఉంటుందో అలాగే అయోధ్య నిర్మించాడు మనువు. అష్టాచక్ర నవద్వార. సో శరీరం కూడా శ్రీపురం అని చెప్పడం జరిగింది. చరణ శబ్దమునకు కుండలిని అని అర్థం కూడా ఉన్నందున కుండలిని నివాసములైన పిండాండ బ్రహ్మాండములు అనగా జీవ పరమాత్మల వ్యష్టి సమష్టి శరీరములు రెండును చరణ మణిగృహాలే.
మణిగృహమున అనగా శ్రీచక్రమున సాధకుడు స్నానం చేసి ప్రవేశించాలి. అంచేత సాధకుని మనస్సు అమ్మవారి కాలిగోటి కాంతుల సమూహమును గంగానదిలో స్నానమునరించినది. సాధకుడు నియమము కలిగి ఉండి పవిత్రమైన ఆహారాన్ని స్వీకరించాలి. అంచేత సాధకుడు స్వచ్ఛమైన జ్ఞానమనే అమృతమునే ఆహారంగా స్వీకరించాడు. అవిదిత్వాన ప్రవిశే తెలిసికొనగా అనగా జ్ఞానమును పొందక ప్రవేశింపరాదు నిషేధమును అనుసరించి సాధకుడు అచట జ్ఞానమును ఆహారంగా స్వీకరించాడు. చరణము అని మణిభవనము అనియే కవి ఉద్దేశించిన అర్థం.
భవాంభోధౌ నౌకాం జడిమవిపినే పావకశిఖా మమర్త్యేంద్రాదీనామధిముకుటముత్తం సకలికాం జగత్తాపే జగత్తాపే జ్యోత్స్నామకృతకవచః పంజరపుటే శుకస్త్రీం కామాక్ష్యా శుకస్త్రీం కామాక్ష్యా మనసి కలయే పాదయుగళీ.
భవాంభోధౌ నౌకాం జడిమ విపినే పావక శిఖామవర్త్యేంద్రాదీనామతి ముకుటముత్తంసకలికాం జగత్తాపే జ్యోత్స్నామకృత కవచ పంజరపుటే శుకస్త్రీం కామాక్ష్యా మనసి కలయే పాదయుగళీం. సంసార సముద్రమును దాటిన నావయైన, జాడ్యమును అడవిని కాల్చు అగ్నిశిఖయైన, ఇంద్రాదుల శిరముల నరంకరింపు పూమొగ్గయైన, జగముల తాపమును బాపు వెన్నెలయైన, వేద వాక్పంజరమందు వెలయు చిలుకయైన అమ్మవారి పాదయుగళిని మనమున ధ్యానించెదను. ఓంకార పంజర శుకీం ఉపనిషదుద్యాన కేళి కళకంఠీం ఆగమ విపిన మయూరీం అంటాడు. అలాగే ఇక్కడ వాక్పంజరమందు వెలయు చిలుకయైన అమ్మవారి పాదయుగళిని మనమున ధ్యానించెదను అన్నాడు. శుకస్త్రీం కామాక్ష్యా మనసి కలయే జ్యోత్స్నా మకృత కవచ పంజరపుటే. అమ్మవారి పాదమునందు నౌక, అగ్నిశిఖ, ఉత్తంసకలిక, జ్యోత్స్న, శుకస్త్రీ రూపణములు ఉండుటచే ఈ శ్లోకము మాలా రూపకాలంకారంలో ఉన్నది. అలాగే కలయే అను శబ్దమునకు సంభావించెదను అని అర్థమును చెప్పినప్పుడు రూపకానుప్రాణితోత్ప్రేక్షాలంకారం అని చెప్పాలి.
పరాత్మ ప్రాకాశ్య ప్రతిఫలనచుంచుః ప్రణమతాం మనోజ్ఞస్త్వత్పాదో మణిముకురముద్రాం కలయతే యదీయాం కామాక్షి యదీయాం కామాక్షి ప్రకృతిమసృణాః శోధకదశాం విధాతుం చేష్టంతే వలరిపువధూటీకచభరాః.
పరాత్మ ప్రాకాశ్య ప్రతిఫలన చుంచు ప్రణమతాం మనోజ్ఞస్త్వత్పాదో మణిముకుర ముద్రాం కలయతే యదీయాం కామాక్షి ప్రకృతిమసృణా శోధకదశాం విధాతుం చేష్టంతే వలరిపు వధూటీకచభరా. పరాత్మ ప్రాకాశ్య ప్రతిఫలన చుంచు ప్రణమతాం. ఆత్మ పరమాత్మ రిఫ్లెక్షన్లోకి వెళ్ళాడు. రిఫ్లెక్షన్లోకి వెళ్ళినప్పుడు ఒక చిన్న చాలా ఆసక్తికరమైన అంశం ఇక్కడ ఉన్నది. That is what is known as involution. For those who are interested in science, involution is a function, transformation or operator that is equal to its inverse, that is, which gives the identity when applied to itself. Those of you who want to understand the image, reality, the real image, real inverted అని చూసేవాళ్ళం మనం చిన్నప్పుడు. ఇన్వల్యూషన్ అనే కాన్సెప్ట్ని కొద్దిగా మీరు గమనిస్తే, నమస్కరించు శచీదేవి ఏ పాదములను అద్దములందు తమ కేశముల వంకలను తీర్చుకొనునో, లేక అమ్మవారి పాదములను శుభ్రపరచునో, అమ్మవారి ఆ పాదమణి దర్పణములు పరమాత్మను పరమాత్మ జీవాత్మలను స్వస్వరూపముగా చూపుటకు సమర్థములై ఉన్నవి. పరమాత్మ జీవాత్మలను స్వస్వరూపముగా చూపుటకు సమర్థములై ఉన్నవి అమ్మవారి పాదమణి దర్పణము. చాలా అందంగా.
అవిశ్రాంతం తిష్టన్నకృతకవచః కందరపుటీ కుటీరాంతః ప్రౌఢం నఖరుచిపటాలీం ప్రకటయన్ ప్రచండం ఖండత్వం ప్రచండం ఖండత్వం నయతు మమ కామాక్షి తరసా తమో వేతండేంద్రం తవ చరణకంఠీరవపతిః.
అవిశ్రాంతం తిష్టన్నకృత కవచ కందరపుటీ కుటీరాంతః ప్రౌఢం నఖరుచి పటాలీం ప్రకటయన్ ప్రచండం ఖండత్వం నయతు మమ కామాక్షి తరసా తమోవేతండేంద్రం తవ చరణ కంఠీరవపతి. తవ చరణ కంఠీరవపతి. సామాన్యంగా వేదాధ్యయనం చేసే వాళ్ళకి విశ్రమించేందుకు సమయం ఉండదు, నిరంతరం సాధనలో ఉంటారు. వేదవాక్కందరమందెల్లప్పుడూ విహరించుచు గోళ్లకాంతులను జూలును ప్రకటించుచు అమ్మవారి చరణమును సింహప్రభువు ప్రచండమైన నా తమమను గజరాజును ముక్కలనర్చుగాక. చేత తమస్సును పూర్తిగా ముక్కలు చేయాలి. అదేవరు అంటే వేదవాక్కులు అని చెప్తున్నారు. పురస్తాత్ కామాక్షి ప్రచురరసమాఖండలపురీ పురంధ్రీణాం లాస్యం తవ లలితమాలోక్యశనకైః నఖశ్రీభిః నఖశ్రీభిః స్మేరా బహువితనుతే నూపురరవైశ్చమత్కృత్యా శంకే చరణయుగళీ చాటురచనాః. పురస్తాత్ కామాక్షి ప్రచుర రసమాఖండలపురీ పురంధ్రీణాం లాస్యం తవ లలితమాలోక్య శనకైః నఖశ్రీభిః స్మేరా బహువితనుతే నూపుర రవైశ్చమత్కృత్యా శంకే చరణయుగళీ చాటురచనాః. ప్రశంసలు. అమ్మవారి పాదయుగలి తన ఎదుట ఎక్కువ రసము చిప్పిల్లునట్లు దేవతాస్త్రీలు చేయు లాస్యమును చూచి గోళ్లకాంతితో నవ్వుతూ అందెల రవళిలో బాగున్నదను ప్రశంసావాక్య రచనల బహుమానములుగా ఇస్తోందిట. ప్రచుర రసం లలితం, అను శబ్దములు లాస్యము యొక్క చమత్కృతికి హేతువులను తెలుపుచున్నవి. చమత్కృతి కలిగించినప్పుడే కళాకారుల కళకు సార్థకత్వం, చమత్కృతి కలిగినప్పుడే సహృదయుల రసికతకు సార్థకత. చరణయుగళి చాటు రచనాః.